హలో అందరికీ, welcome to my channel. చూసారు కదండి, మామిడికాయలు కొడుతున్నారు. మేమైతే 3 రకాల ఆవకాయ పచ్చళ్ళు పెట్టుకున్నాము. ఒకటి కారం మామూలు ఆవకాయ పచ్చడి, ఇంకోటి బెల్లం ఆవకాయ అండ్ ఇంకోటి వచ్చేసి ఉప్పావ అనమాట. సో మూడిట్ల కోసం నేను 20 కాయల వరకు క్వాంటిటీ తీసుకున్నాను. సో అవి ముక్కలు కట్ చేయించుకున్నాము. నేను వీడియోలో ఏ పచ్చడికి ఎంతెంత క్వాంటిటీ ముక్కలు, వాటికి తగ్గ ఆయిల్ అన్ని డీటెయిల్స్గా వీడియోలో నేను చెప్పాను. అలాగే అన్నీ పొడి చేసుకొని ప్లేట్లో ఆరబెట్టుకొని ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఖచ్చితంగా వీడియో మొత్తం చూడండి. Welcome to my channel MultiviewsMVP. First నేను మామిడికాయలు తీసుకొని వాటిని బకెట్లో వేసుకొని మంచి క్లీన్ చేసుకున్నాను. 20 కాయలు అనమాట. వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత కాటన్ క్లాత్ తీసుకొని ఇలాగ శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి, తుడిచేయాలి తడి లేకుండా. ఆ తర్వాత ముక్కలు కొట్టించడానికి బయటకు పంపించాను. మా హస్బెండ్ ముక్కలు కొట్టించి తీసుకొచ్చారు. ఈలోపు నేను నువ్వులు మెంతులు వేపేసేసి ఆరపెట్టాను అనమాట. 3 రకాల పచ్చళ్ళు కదా, వాటి కోసం ఆరపెట్టాను. దాంతోపాటు ఆవపిండి, అలాగే దంపుడు కారం, ఇంకా లైవ్ ఆయిల్ తీసుకొచ్చారు. NH live oil అండి, రాజమండ్రిలో చాలా famous oil, wood pressing oil అనమాట, అది తీసుకొచ్చారు. అండ్ బెల్లం వచ్చేసి నార్మల్ బెల్లమే షాప్లో తీసుకున్నది. 1 కేజీ బెల్లం తీసుకున్నాము. నేను ఈ మెంతులు వేయించేసేసి చల్లారపెట్టి అవి మిక్సీ చేసి పక్కన పెట్టేసుకున్నాను ప్లేట్లో. అలాగే నువ్వులు కూడా వేయించేసి చల్లారాక మిక్సీ చేసేసుకున్నాను. ఈలోపు మా హస్బెండ్ ముక్కలు కొట్టి తీసుకొచ్చేసారు. వాటిల్ని నేను క్లీన్ చేసి లోపల ఉన్న జీడి ఆ పేపర్ అన్ని తీసేసి బయట గాలికి అలా ఆరపెట్టాను. ఒక పావు గంట అలా ఆరిన తర్వాత నేను ఇవి క్వాంటిటీ తీసుకుంటున్నాను అనమాట. కారంగా ఉండే ఆవకాయ పచ్చడి కోసం 4 గిన్నెల వరకు తీసుకున్నాను. ఈ గిన్నెతోనే అన్ని క్వాంటిటీస్ చెక్ చేసుకున్నాను. ఏ గిన్నెతో అయితే ముక్కలు తీసుకున్నామో అదే గిన్నెతో కారం, ఆయిల్, ఉప్పు, ఆవపిండి అన్నీ మెజర్ చేసుకోవాలి. సో 4 గిన్నెల వరకు నేను తీసుకున్నాను ఆవకాయకి. సారీ, 5 గిన్నెలు ఆవకాయ కోసం తీసుకున్నాను. 3 గిన్నెలు వచ్చేసేసి బెల్లం ఆవకాయ కోసం తీసుకున్నాను. 2 గిన్నెలు ముక్కలు వచ్చేసి ఉప్పావు కోసం తీసుకున్నాను. గిన్నె అంటే గిన్నె పై వరకు ఉండాలి ఆవకాయ ముక్కలు. సో ఆ రకంగా మొత్తం సెపరేట్ చేసుకొని అన్నీ ఒక్కొక్క పక్కన పెట్టేసుకున్నాను. వీటిని పెట్టిన తర్వాత నేను ఒక్కొక్కటి వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. సో పచ్చడి అయితే మంచిగా ముక్కలకి పట్టింది, గ్రేవీ గ్రేవీగా అయింది. సో నేను ఇదంతా పక్కన పెట్టేసి, సో ఫస్ట్ కారంగా ఉండే ఆవకాయ పచ్చడి కోసం ఒక గిన్నెతో తీసుకెళ్ళిపోయాను. మొత్తం 4 గిన్నెల ముక్కలు తీసుకెళ్ళి ఒక బేషన్లో వేసి అందులో 1 స్పూన్ పసుపు వేసి దానిలో మనకి ఏ గిన్నెతో అయితే ముక్కలు కొలుచుకున్నామో ఆ గిన్నెతో ఫుల్గా ఆయిల్ పోసాను. ఒక గిన్నె ఫుల్ ఆయిల్, వేరుశనగ నూనె అది పోసి కలిపి, అలాగే ఇంకొక గిన్నె 1.5 పడుతుంది మొత్తం ఈ పచ్చడికి ఆయిల్. కాకపోతే కొంచెం కొంచెంగా కలుపుకొని వేసుకుంటాము. నేనైతే ముక్కలు నానడానికి ఎక్కువ ముక్కలు కాబట్టి 1.5 ఆయిల్ వేసేసాను పసుపుతో పాటు. వేసి ముక్కలు బాగా కలుపుకోవాలి, పసుపు ఆయిల్ ముక్కలకి బాగా పట్టేలాగా. ఇలా ముందుగానే పసుపు ఆయిల్లో వేసి పెట్టుకోవడం వల్ల సంవత్సరం అయినా సరే ముక్క బాగా క్రంచీగా ఉంటుందంట. సో నాకు మా పేరెంట్స్ కానీ మా పిన్ని అత్తయ్య వాళ్ళందరూ చెప్పిన ప్రాసెస్ అనమాట. ఫస్ట్ పసుపు వేసి కలిపి పెట్టుకోవాలి అని చెప్పారు. నేను అదే ప్రాసెస్ ఫాలో అవుతున్నాను, ఎందుకంటే నేను చేయడం ఫస్ట్ టైం. కానీ ఫస్ట్ టైం అయినా సరే టేస్ట్ చాలా బాగా వచ్చింది, చాలా టేస్ట్ బాగా వచ్చింది. ఎందుకంటే నేను ఆల్రెడీ ఈ పచ్చడి చేసి 10 రోజులు దాటేసింది. అండ్ మేము ఈ పచ్చడి చాలా వరకు తినేసాం, అలాగే షేర్ కూడా చేసేసుకున్నాము. అండ్ ముక్క చాలా క్రంచీగా వచ్చింది, ఉప్పగా లేదు, కారంగా లేదు, అలాగే ఆవాలు కూడా అంత హెవీగా లేవు, అన్నీ బాగా వచ్చినాయి. సో ముక్కలు బాగా కలిపేసి పక్కన పెట్టుకున్నాను కదా. సో ఈ ఆవకాయ కోసం కారం రెడీ చేసుకుంటున్నాను. ఏదైతే బౌల్తో తీసుకున్నామో ఆ బౌల్కి 3/4 వరకు ఆవపిండి తీసుకున్నాను. అంటే కొంచెం వెళ్తుండి పై వరకు వచ్చేలాగా. సేమ్ ఆవపిండి తీసుకున్నాను కదా, తర్వాత అదే గిన్నె ఫుల్గా వచ్చేలా కారం తీసుకోవాలి. ఆవపిండి కంటే కొంచెం ఎక్కువ కారం ఉండాలి. సో కారం కూడా తీసి వేసేసుకున్నాను. ఆ తర్వాత ఆవపిండి ఏ మెజర్లో అయితే వేసుకున్నామో అదే మెజర్తో ఉప్పు వేసుకోవాలి. అంటే 3/4 వరకు, కారం కంటే కొంచెం తక్కువ ఉండాలి, అలాగని మరీ తక్కువ ఉండే అవసరం లేదు. 3/4 వరకు గిన్నెకి కొంచెం వెళ్తొచ్చే వరకు ఉప్పు వేసుకున్నాను. సో అది కూడా తీసి ఆ బేషన్లో వేసి బాగా కలుపుకోవాలి. ఆవకాయ ముక్కలు పక్కన పెట్టుకున్నాం కదా, పసుపు ఆయిల్ వేసి అవి అలా నానుతూ ఉంటాయి. ఇంకో బేషన్లోనే విడిగా ఎప్పుడూ కారం కలుపుకోవాలి, ఆవకాయతో ముందే కలిపేసుకోకూడదు. ఉప్పు, కారం, ఆవపిండి, అలాగే ఒక చెంచా మెంతుల పిండి అండ్ అలాగే ఒక స్పూన్ వరకు మెంతులు, మామూలు మెంతులు వేసుకోవాలి. రా మెంతులు వేసుకొని ఈ మిశ్రమం అంతా పొడి మొత్తం కలిసిపోయేలాగా ఉప్పు, కారం, మెంతి పిండి అవి గడ్డలు గడ్డలుగా ఉండకుండా ప్యూర్గా అదంతా ఒకటే మసాలా పౌడర్ లాగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి.
ఫస్ట్ నేను స్పూన్తోనే గరిటెతోనే మొత్తం మిక్స్ చేద్దామని ట్రై చేశాను, కానీ అక్కడక్కడ చిన్న చిన్ని ఉప్పు ఉండలు అలా ఉండిపోవడం వల్ల నేను చేయి పెట్టేశాను. అలాగే అందులో కొంచెం వెల్లుల్లి, మనకి ఎన్ని వెల్లుల్లి కావాలో ఒక గుప్పెడు, చేతి గుప్పెడు నిండుగా తీసుకొని వేసుకొని కలుపుకొని మసాలా అంతా మనకి బాగా కలిసింది అనిపించినప్పుడు కారం అందులో మనం నూనెలో ఇప్పటి వరకు నానబెట్టాం కదా, ఆ ముక్కలు కూడా ఆ కారంలో వేసి మొత్తం వేసేసి కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్తో పాటు వేయకుండా ముక్కలు మాత్రమే వేయాలి, డైరెక్ట్గా మొత్తం వంపకూడదు, ఎందుకంటే మనకి కలపడం కష్టం అవుతుంది. ఆయిల్లో మునిగి తీసిన ఆవకాయ ముక్క ఆ కారంకి అంటాలంటే ఫస్ట్ మనం ఆవకాయ ముక్కలే తీసి ఆ నూనెలో నుండి గరిటెతో తీసి అందులో వేసి చేత్తో కింద నుండి పై వరకు పూర్తిగా కలపాలి. సో నేను అన్ని పచ్చళ్ళు ఇదే ప్రాసెస్ చేశాను, 3 పచ్చళ్ళు. టేస్ట్ అయితే ఎప్పుడో చిన్నప్పుడు వాళ్ళు చేసినంత నీట్గా నాకు స్మెల్లో తెలిసిపోయింది. నేను ఈ వీడియో చిన్న చిన్న క్లిప్స్ మా రిలేటివ్స్కి అందరికీ పంపిస్తుంటే పిక్చర్ చూస్తుంటేనే తెలిసిపోతుంది పచ్చడి బాగా కుదిరింది అని అంటున్నారు. కానీ నాకు అప్పటికి నమ్మకం కుదరలేదన్నమాట. సో నేను పచ్చళ్ళు కూడా ఎక్కువగా తిన్ను కాబట్టి చాలా డేస్ తినలేదు. ఈ ప్రాసెస్లో మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే నేను చేసిన ప్రాసెస్లో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను. సో లాస్ట్లో ఏంటంటే ఒక్కొక్క ముక్క వేసినప్పుడు ఆ గ్రేవీలో ముంచి తీసేస్తాను అనమాట. అందుకనే ప్రతి ముక్కకి ఆయిల్ కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. లాస్ట్లో ఏమన్నా పైకి ముక్కలు కనిపిస్తున్నాయి అనిపిస్తే అందులో మిగిలిపోయిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కొంచెం వేయండి. లేదు మిగిలిలేదు అనిపిస్తే ఇంకొంచెం వేరుశనగ నూనె పైకి తేలేలా వేస్తే అప్పుడు ముక్క అసలు పాడవదనమాట. సో నేను పసుపులో ముంచగా ఇంకా ఆయిల్ మిగిలింది కదా, అదంతా గిన్నెలో వంపేసాను అనమాట. సో ఈ రకంగా నాకు ఈ ఆయిల్ సరిపోయింది. దీన్ని మొత్తం నీట్గా ఊడ్చేసి పైన అలాగా మసాలా లాగా కారంలాగా ఉండకుండా నీట్గా తుడిచేసేసి మూత పెట్టేశాను. ఏమన్నా సరిపోలేదు అంటే మనం ఆయిల్ కలుపుకోవచ్చు. నాకైతే మ్యాక్సిమం సరిపోయింది. ఇంకొంచెం ఏమన్నా కావాలి అనిపిస్తే వేసుకోవచ్చు. ఇలా పై పైన కలిపేసేసి మూత పెట్టేసేసి దీనిపైన ఒక కాటన్ క్లాత్ కప్పాలి. నేను అది వీడియో క్లిప్ యాడ్ చేయలేదన్నమాట. ఆ తర్వాత దాన్ని పక్కన పెట్టేశాను, గుడ్డ కట్టేసి. నేను ఇంకొక పచ్చడి బెల్లం ఆవకాయ ప్రాసెస్ స్టార్ట్ చేశాను. సేమ్ అదే ప్రాసెస్, ముందు పసుపు వేసి కలిపాను. ఆ తర్వాత దీనికి ఏంటంటే ఇదేంటి ఒక బౌల్ నిండా ఆయిల్ తీసుకొని ఈ ఆయిల్ కూడా వేసేసి మంచిగా పసుపు ఆయిల్ రెండు ముక్కలకి అంటేలాగా బాగా కలుపుకున్నాను.
ఈ మిశ్రమాన్ని కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ బెల్లం కూడా తురిమేసుకొని పక్కన పెట్టాను. సో బెల్లం ఆవకాయ కూడా అంతే, 3/4 ఆఫ్ ఆవు పిండి వేసుకున్నాను. కొద్దిగా వెళుతుండేలాగా చూసుకొని అదే బౌల్కి ఏ బౌల్తో ముక్కలు తీసుకున్నానో 3 గిన్నెలు అదే బౌల్తో ఫుల్గా ఆవు పిండి తీసుకున్నాను. 3/4 ఆవు పిండి ఎంత తీసుకున్నామో ఉప్పు కూడా అంతే తీసుకోవాలి. 3/4 ఆఫ్ ఉప్పు. 3/4 అంటే ముప్పావు క్వాంటిటీ అన్నమాట. ఇది ఉప్పు అంటే సాల్ట్ కాదు, కల్లు ఉప్పే, కాకపోతే దంచింది. రాజమండ్రిలో ఆర్గానిక్ షాప్స్ చాలానే ఉంటాయి, అందులోనే తీసుకున్నాం. ఇది బెల్లం ఆవకాయ కాబట్టి సో ఈ 3/4 అంటే ముప్పావు వంతు ఆవు పిండి ఉప్పు తీసుకున్నాము. కారం వచ్చేసి సగం వేసుకోవాలి, ఎక్కువ కారం ఉండదు. సగం కారం వేసుకొని ఆ గిన్నెకి సగం వచ్చేలా కారం వేసుకొని ఒక స్పూన్ మెంతుల పౌడరు, ఇంకా ఒక స్పూన్ మెంతులు, ఒక గుప్పెడు చేతి నిండా వెల్లుల్లి కలుపుకోవాలి. సో ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నేను తర్వాత మళ్ళీ చిన్న క్లిప్ యాడ్ చేశాను అనమాట, వెల్లుల్లి వేస్తున్నట్టు. సో గుప్పెడు నిండా వెల్లుల్లిపాయలు కలుపుకొని ఈ మిశ్రమం కూడా సేమ్ ఇందాక ఎలా అయితే పౌడర్ చేసామో ఆ పౌడర్ అంతా కలిసే వరకు కలుపుకొని ఆ తర్వాత ఆవకాయ ముక్కలన్నీ అందులో వేసి కింద నుండి పైకి ఈ పౌడర్ ముందు కలుపుకున్న పౌడర్ మొత్తం ఆవకాయ ముక్కలకి అంటేలాగా బాగా కలపాలి. ముక్కని ఎప్పుడు మనం ప్రెస్ చేయకూడదు, ముక్కని మనం చేత్తో జస్ట్ కలపాలంతే, ఇలా పిసుకుతున్నట్టు కలపకూడదు, అప్పుడు అవి మెత్తబడిపోతాయి తర్వాత. ఈ రకంగా మొత్తం ముక్కలు కంటేసిన తర్వాత ఆ తర్వాత ఆయిల్ కూడా వేసుకొని కొద్ది కొద్దిగా ఈ మొత్తం కలిపిన తర్వాత సో బాక్స్లో అరేంజ్ చేసేసుకోవాలి. ఈ బెల్లం ఆవకాయ ఎలా అరేంజ్ చేసుకోవాలంటే ఇప్పుడు ఏ క్వాంటిటీ అయితే ముక్కలు నేను 3 గిన్నెల వరకు ముక్కలు తీసుకున్నాను కదా, సో ఈ 3 గిన్నెల ముక్కలకి నేను ఒక గిన్నె నిండుగా బెల్లం తీసుకున్నాను. నేను కారంతో కలిపిన ఆవకాయ ముక్కల్ని ఫస్ట్ ఒక లేయర్ వేసేసుకొని అలా సర్దేసుకున్న తర్వాత ఆ పైన ఈ తురిమిన బెల్లం అన్నమాట, బెల్లం మొత్తం తురిమింది ఇంకొక లేయర్ వేసుకోవాలి. బెల్లం పైన ఆయిల్ ఒక లేయర్ లాగా వేసుకోవాలి, 2-3 గరిటెలు వేసుకొని ఆ పైన సేమ్ అలాగే ఆవకాయ ముక్కలు 2-3 గుప్పెళ్ళు వేసుకొని దానిపైన చేతి నిండా 2 గుప్పిళ్ళు బెల్లం పౌడర్ వేసుకోవాలి. అలాగే ఆ పైన ఇంకొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, 2-3 గరిటెలు. ఈ విధంగా మొత్తం పచ్చడి అంతా అలా సర్దేసుకోవాలి. ఈ పచ్చడి కూడా మొత్తం సర్దేసుకుని ఆయిల్ ఎక్కడైనా సరిపోతే మనం యాడ్ చేసుకోవచ్చు. ఏంటంటే ముక్కలు తేలేంత వరకు మనం సర్దుకోవాలి. నాకేమైందంటే నేను ఇలాగే ఎలాగో 2 లీటర్లు అని చెప్పారు, నేను మా హస్బెండ్కి కేవలం 1.5 లీటర్లు తెమ్మని చెప్పాను.
అక్కడ షాప్ వాళ్ళు నా 20 కాయలకి క్వాంటిటీ ప్రకారం పౌడర్లు, ఉప్పులు అన్నీ ఇచ్చేసారనమాట. అందుకని నిజంగా ఆయిల్ ఎక్కువ పట్టిద్దేమో అని నేను ఎక్కువ ఎక్కువ ఆయిల్ వేసాను. కానీ నాకు ఆవకాయలో చాలా ఆయిల్ మిగిలింది, ఎక్కడ ముక్కలు తేలలేదు. పర్ఫెక్ట్గా ఆయిల్ విడిగా అండ్ అలాగే పచ్చడి గ్రేవీ విడిగా లేదు. ఆయిల్ పచ్చడి గ్రేవీ మొత్తం కలిసిపోయి ఆయిల్ కూడా పైన తేలుతూ క్రీమ్ క్రీమ్ టెక్స్చర్లో 3 పచ్చళ్ళు వచ్చినాయి. పలుకులు పలుకులుగా అలా ఏమీ లేకుండా నీట్గా వచ్చిందనమాట. ఎందుకంటే మేము తెచ్చిన ఆయిల్ కానీ కారం కానీ అన్నీ ఆర్గానిక్ షాప్స్ నుండి తీసుకొచ్చారు, దంచినవి, వుడ్ ప్రెస్సింగ్ ఆయిల్ అనమాట. NH live oil అంటే రాజమండ్రిలో చాలా టాప్ అనమాట బ్రాండ్. అందులో నుండి ఆయిల్స్ చాలా బాగుంటాయి. అండ్ ఈ పచ్చడి కూడా నేను బాక్స్లో వేసేసి పైన టవల్ కట్టేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇంకొకటి ఆవ ఉప్పావ అనమాట. దీన్ని నువ్వుల ఆవ అంటారు. ఇది తెలంగాణ రెసిపీ. దీనిలో వాళ్ళు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారు. నేను అవేం వేయలేదు, నార్మల్గా ఫస్ట్ టైం చేయడం కాబట్టి నేను ఆవకాయలు వెరైటీగా ఏం చేయకుండా మా హస్బెండ్కి నువ్వులతో చేసే రెసిపీస్ అంటే చాలా ఇష్టం కాబట్టి నేను నువ్వుల ఆవకాయ కూడా చేద్దాం అనుకున్నాను. దీనికోసం నేను 2 గిన్నెలు నిండుగా ఆవకాయలు తీసుకున్నాను కాబట్టి హాఫ్ గిన్నె నువ్వులు, అదే గిన్నెతో హాఫ్ గిన్నె నువ్వులు, హాఫ్ గిన్నె ఆవపిండి తీసుకొని 2 కలుపుకున్నాను. అలాగే హాఫ్ గిన్నె ఉప్పు వేసుకొని 3 బాగా కలుపుకోవాలి. అందులో ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు, నాకు కొన్ని వీడియోస్లో వెల్లుల్లిపాయలు అనేవి మిస్ అయిపోయినాయి వీడియో ఎడిటింగ్స్లో. అలాగే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ మెంతిపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కూడా చేత్తో బాగా కలిపేసుకున్న తర్వాత ఫస్ట్ ముక్కల్ని తీసి ఈ పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కలు వేసేసిన తర్వాత కొద్ది కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని గ్రేవీ, కర్రీ గ్రేవీ ఎలా ఉంటుందో అలా కలుపుకొని ఆ తర్వాత మనం గిన్నెలో సర్దుకొని పైన ఆయిల్ పోయాలి. ఎందుకంటే పైన ఆయిల్ తేలితే కింద పచ్చడి ఏం చేసినా పాడవదు. అందుకని ముందు కొద్ది కొద్దిగా ఆయిల్తో ఉన్న ముక్కలు తీసి నేను ఈ పచ్చడి కలుపుకున్నాను. ఎక్స్ట్రా ఆయిల్ కానీ ఒకవేళ ఆయిల్ సరిపోకపోయినా అప్పుడు గిన్నె పైన సర్దుకున్నాను అనమాట. సో 3 పచ్చళ్ళు టేస్ట్ చాలా బాగున్నాయి. నేనైతే కొద్ది కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. మీకు వెల్లుల్లిపాయ ఆవకాయ కంటే చాలామందికి వెల్లుల్లిపాయలు టేస్ట్ అంటే చాలా ఇష్టం కాబట్టి వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకుని బాగా చేసుకోండి. నేను ప్రతి పచ్చడికి గుప్పుడు గుప్పుడు వెల్లుల్లిపాయలు వేసాను. నాకు స్టార్టింగ్ క్వాంటిటీ తెలియలేదు కాబట్టి.
మేము పచ్చడి చేసేసుకొని మోస్ట్లీ 10-15 days అయిపోయింది. 3 పచ్చళ్ళు సూపర్ ఉన్నాయి. ఆవకాయ పచ్చడి అదిరిపోయింది. బెల్లం ఆవకాయ అయితే బెల్లం టేస్ట్ తెలియలేదు, కారం టేస్ట్ తెలియలేదు, ఉప్పు టేస్ట్ తెలియలేదు, ఆవపిండి టేస్ట్ తెలియలేదు, కానీ టేస్ట్ బాగుంది. అది ఎలాగో రెసిపీ నాకు తెలియలేదు, కానీ తీయగా అదొక మంచి ఫ్లేవర్ టేస్ట్ వచ్చింది. ఈ రెసిపీస్ కొత్తగా పెడుతున్న వాళ్ళైతే, ఫస్ట్ టైం పెడుతున్న వాళ్ళైతే నా ఛానలే చూడండి, నా వీడియోసే చూడండి. ఇందులో నేను ఎలా చేశానో ఎగ్జాక్ట్గా అలా చేయండి. పచ్చడి అయితే పాడవదు, సూపర్ ఉంటుంది. ఈ వీడియో పూర్తిగా వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది, ఎందుకంటే చాలా లాంగ్ వీడియో కాబట్టి పూర్తిగా ఎవరు చూడరు. నచ్చితే లైక్ చేయండి.